ఇకపై ప్రైవేట్ ఉద్యోగులు రోజుకు పది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ నిర్ణయం వెనుక పెట్టుకున్న కారణం ఏంటి? కార్మిక సంఘాలు ఎందుకు ఆగ్రహంగా ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్లో నూతన కార్మిక చట్టం సంచలనంగా మారింది. ఇప్పటి వరకు ఉద్యోగి రోజుకు తొమ్మిది గంటలు మాత్రమే పనిచేయాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఆ గడువును పది గంటలకు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఐదు గంటలకు ఒకసారి తీసుకునే బ్రేక్ ని ఇకపై ఆరు గంటలకు ఓసారి తీసుకోవచ్చు. ఓవర్ టైం పరిమితిని కూడా భారీగా పెంచారు. ముందుగా క్వార్టర్ కు డెబ్బై ఐదు గంటలే ఓవర్ టైం అనుమతించేవారు. ఇప్పుడు దాన్ని నూట నలభై నాలుగు గంటల వరకు పెంచారు. రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మహిళలు పనిచేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే కొన్ని కఠిన నిబంధనలతో సురక్షితమైన రవాణా, సీసీటీవీ కెమెరాలు, శ్రామికురాలి ఆమోదం తప్పనిసరి. పని గంటలు పెంచడాన్ని మంత్రి పార్థసారథి గారు సమర్థించారు. ఇది కార్మికులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుంది. రాష్ట్రానికి పరిశ్రమలు రావడానికి ఇదే మేలు చేస్తుంది అని అన్నారు. మరోవైపు కార్మిక సంఘాలు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇది కార్మికులపై దాడి, వారిని మానవ బానిసలుగా మార్చే చర్య అంటూ తీవ్ర విమర్శలు వచ్చాయి. జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరగనున్నాయి. ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్న లక్ష్యం, మరోవైపు కార్మిక హక్కులను కాపాడాలన్న బాధ్యత. ఈ మధ్యలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతవరకు సమంజసం? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.